అలా అంటాం మానవా నువ్వు చంపుతున్నావు. హలో, நல்லா இருக்காங்களா?
நல்லா இருக்கேன்.
కేంచో?
బాబు.
ఏ కైసా హో యార్. ముప్పై ఐదేళ్ల క్రితం నేర్చుకున్నాను, ఎందుకంటే గైడు రాజు అనే క్యారెక్టర్ తోటి.
పేరే రాజు, ఎం పేర్దా రాజు.
రాఘవేంద్రరావు గారు, ఈ థాట్ మీకు ఎలా వచ్చింది అసలు?
దత్తు గారు ఒప్పుకున్నందుకు ముందు
అండ్ ఇళయరాజా గారి మ్యూజిక్ సిట్టింగ్స్ ఎలా ఉండేవి?
ఇళయరాజా గారు జగదేక వీరుడు, ఆయన సంగీతం అతిలోక సుందరి అని చెప్పి మా బాస్ని సూపర్ అని
సూపర్ తీశారు. ఏ తమాషా ఏంటి, మా బాసుని ఎర్రగా తీసేశారు మీరు. ఆవాహయామి.
నాకు గుర్తులేదు కానమ్మా, Chiranjeevi గారు చెప్పిందే కరెక్ట్, ఇంతే ఇస్తానండి.
నా పేరే రాజు, ఎం పేర్దా రాజు మేరా.
మాకు తెలుసుకోవాలనుంది, ఆ RING ఏమైంది, ఆ చేప ఏమైంది, ముప్పై సంవత్సరాలు అయింది. దీనికి జవాబు ఒక్కలే ఇవ్వగలుగుతారు.
వైజయంతి మూవీస్ని టర్న్ చేసిన సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి.
I'm very very proud that my father made a film like Jagadeka Veerudu Athiloka Sundari.
So we started searching for the negative.
ఈ స్టోరేజ్ సరిగ్గా లేకపోవడంతో జగదేక వీరుడు అతిలోక సుందరి నెగటివ్ పాడైపోయింది,
మొత్తం డీకంపోజ్ అయిపోయింది.
అప్పటి నుంచి ఇంకా ప్రింట్ మాకు ఇంకా లేదు మా దగ్గర, ఓన్లీ అక్కడే ఉండింది. So it was completely destroyed.
ఎప్పటికైనా ఇక ఒక కొత్త జనరేషన్ చూడాలి.
ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ట్రై చేస్తూ ఉన్నాం మేము దీని గురించి.
విజయవాడ మొత్తం ఆంధ్ర ఆంధ్ర తెలంగాణలో ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ కూడా ఎన్నో థియేటర్స్, ఓల్డ్ ఓల్డ్ థియేటర్స్కి ఫోన్ చేసి మీ దగ్గర ఏమైనా ఉందా?
ప్రియాంకకి ఒక మెసేజ్ వస్తూ ఉండేది ఎవ్రీడే మార్నింగ్. తను ఏమన్నా ఫోన్ తనకి ఏ కారణమైనా తీసుకుంటే ఆ మెసేజ్ వస్తూ ఉంటుంది, J V A S print, J V A S print, J V A S print అని ఒక రిమైండర్ పెట్టేశాడు నాగి.
ఏంటమేంటమ్మా మళ్ళీ ఆ కూతకు నీ జనకుడు ఇంద్రుడా?
అవును మానవా.
ఆ టైంలో ప్రింట్స్ ఇట్లా పెద్ద పెద్ద హిట్ అయిన ప్రింట్స్ థియేటర్ వాళ్ళు మెమరీకై ఉండి ఉంచుకునేవాళ్ళు.
ఫైనల్గా ఇంకా ఒక త్రీ ఇయర్స్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్కి మనకు ఒక మంచి ప్రింట్ దొరికింది. అది విజయవాడలో అప్పారావు అని ఒక పర్సన్ దగ్గర దొరికింది.
Those also were in such bad condition.
మొత్తం పది ప్రింట్ నుంచి ఈచ్ ఎవ్రీ రీల్ చెక్ చేసి దాంట్లో ఏ పోర్షన్ బాగుంది ఏ పోర్షన్ బాగాలేదు సెలెక్ట్ చేసి మొత్తం ఇది ఏంటంటే కొన్ని థియేటర్ నుంచి చాలా రోజులు రన్ అయిపోయి మొత్తం క్రీస్ ఆయిల్ అట్లా మొత్తం డస్ట్ ద్వారా అట్లా మనకి ప్రింట్ మొత్తం డస్ట్గా వచ్చింది.
మొత్తం ఎలా ఉందంటే మొత్తం మెజెంటా కలర్ తోటి పింక్ స్టోన్ తోటి ఉంది.
చినిగిపోయినవి అవన్నీ కట్ అయిపోయిన రీల్స్ అంతా రిపేర్ చేసి స్కానింగ్లో రన్ చేపియాలి.
The film was digitized in eight K.
We then down convert the eight K images to a four K output.
And we're told to convert this into a three D format. This is something that's never been tried in the industry.
Uh, when you saw the final footage, which was on three D, it was really completely different thing.
Uh, using the digital software, scratches, thick and thin scratches that is uh, running throughout the frame, and that has been removed uh, frame by frame after working, digitized, and uh, what is the final output.
మానవా,
ఆ పిలుపు మానవా?
మానలేను.
నేను ఆగలేను.